ప్రసన్నాయిపల్లి వద్ద శ్రీ శాంతిసేన వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 25వ సంవత్సరం వినాయక ఉత్సవ సమితి కరపత్రాలను ఆవిష్కరించిన డిప్యూటీ మేయర్ వాసంతి సాహితి శ్రీపాద వేణు. ప్రసన్నాయిపల్లి వద్ద శ్రీ శాంతిసేన వినాయక ఉత్సవ సమితి 25వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ శాంతిసేన వినాయక ఉత్సవ సమితి 25వ సంవత్సరాల వార్షికోత్సవ సంబంధించిన కరపత్రాలను అనంతపురం డిప్యూటీ మేయర్ సాహితీ వసంతి శ్రీపాద వేణు తదితరులు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ శాంతిసేన వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్, డిప్యూటీ మేయర్ వాసంతి సాహితీ శ్రీపాద వేణు, శాంతిసేన రక్తదాన సంస్థ ట్రస్ట్ రాష్ట్ర అధ్యక్షుడు బంగినాగ తదితరులు మాట్లాడుతూ అనంతపురం జిల్లా కేంద్రంలో శ్రీ శాంతిసేన గత 25 సంవత్సరాలుగా పేదలకు అందుబాటులో ఉంటూ 20,000 మంది పేదవారికి రక్తదానం చేయడం జరిగిందని, అదేవిధంగా సుమారుగా 1,50,000 మందికి బ్లడ్ గ్రూప్ చేసి నిత్యం రక్తం అవసరమైన వారికి ఎప్పుడు కావాలన్నా ఉచితంగా అందజేస్తుందని, అదేవిధంగా వినాయక ఉత్సవ సమితి ఏర్పాటు చేసి 25 సంవత్సరాలుగా వినాయక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీ శాంతిసేన ఆధ్వర్యంలో నిర్వహించటం శుభ పరిణామమని, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని కొనసాగించాలని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీపతి, శ్రీపాద వేణు, పలువురు శాంతిసేన సంఘం సభ్యులు అంతా కూడా పాల్గొన్నారు. అనంతరం వినాయక చవితి సందర్భంగా శాంతిసేన వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుణ్ణి ప్రత్యేకంగా 20 వాహనాలతో ఊరేగింపుగా తరలి వెళ్లారు.
జై శాంతిసేన.
అందరికీ తెలిసినది బిలువపత్రం ఎంత శ్రేష్టమైనదో. మరి నా ఆలోచన దానికి మన సుధీర్ వచ్చి ఆలోచన నాకు చెప్తేనే వెంటనే శ్రీశైలం ఇక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు ఏదైతే అనంతపురం జిల్లాలో ఉన్నాయో అన్ని కలెక్ట్ చేసి రానా వెంకటేశన్న వాళ్ళకి ఏదో తీద్దాం ఇంకా ఫినిషింగ్ చాలా ఉంది.
ఓకే రెడీ రెడీ.
నా సూర్యన్న రానా రా అది ఒకసారి. Okay ready. భారతదేశంలో వివిధ ప్రాంతాలలో కూడా నెగిటివ్ గ్రూప్స్ కావాలన్నా కూడా, గుండె ఆపరేషన్స్ కావాలన్నా కూడా మన పుట్టపర్తి హార్ట్ ఆపరేషన్స్కి వచ్చినప్పుడు మన శాంతిసేన కీలకమైనటువంటి వ్యక్తులందరూ కూడా ఇచ్చింది. నేను గర్వంగా ఎప్పుడు చెప్పుకుంటా అంటాను, పుట్టపర్తిలో ఉన్నటువంటి ఎంతోమంది ప్రముఖులకి అయినటువంటి సుద్దాల అశోక తేజ గారికి ఒకరోజు బిడ్డ దగ్గర నుండి 99 ఏండ్ల వయోవృద్ధుల వరకు కూడా శాంతిసేన రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ వినాయక చవితి కేవలం ఒక భక్తే కాకోకుండా ఫ్రాక్షనిజం నిర్మూలన, రక్తదానం పైన అవగాహన, నేత్రదానం పైన అవగాహన, ఇలాంటి సమాజ సేవకు ఒక రోజు ఒక మంచి మెసేజ్లను ఇచ్చినటువంటిది శాంతిసేన. కాబట్టి ఈరోజు శాంతిసేన సభ్యులు పెద్దల ఆశీస్సులతో 50 ఏండ్లు పూర్తి చేసుకున్నంత వరకు కూడా శాంతిసేన పోరాటం చేస్తూనే ఉంటుంది. నా తరతరం కూడా మా యువకులు శాంతిసేనను ఎలాగైనా కొనసాగుతూనే ఆశిస్తూ పెద్దలందరూ కూడా ఈ సమయాన్ని కేటాయించినందుకు శాంతిసేన తరపు నుంచి వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమల తిరుపతి దేవస్థానం తరపున అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలాగే యువత అనేవాళ్ళు భక్తిభావంలో రావాలనే కోరిక, దాని కార్యక్రమంగానే ఈ పవన్ పిలవంగానే ఈ కార్యక్రమాన్ని రావటం. పవన్ గత కొన్ని సంవత్సరాలుగా నాకు మంచి చిరకాల మిత్రుడు, వయసులో చిన్నవాడైనా కూడా అన్ని వయసుల వారిని కలుపుకునే వ్యక్తి పవన్. ఈ పవన్ ఎలాంటి కార్యక్రమం చేసినా కూడా లాభాపేక్ష లేకుండా చేస్తాడనే భావన నాకుంది. ఈ విషయంలో నేనేం చెప్తున్నానంటే, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మాధవ సేవ, మానవ సేవ రెండూ కలిపి చేయటం అంటే చాలా కష్టం. అటువంటిది పవన్ రెండూ చేస్తున్నాడు కాబట్టి చాలా సంతోషించదగ్గ విషయము. రక్త ఈ సంబంధం ఇచ్చిన విషయాలకు కూడా పవన్కి మేము అనేక సార్లు ఫోన్లు చేయటం, పేదవాళ్ళ సహాయం చేయటం కూడా స్వయాన చూశాను కాబట్టి నేను ఇలాంటి కార్యక్రమానికి ముందుంచి వచ్చి చెప్పడం జరుగుతున్నది. అలాగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా తన వంతు భాగస్వామిగా పాల్గొనాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడాలి, ధర్మో రక్షతి రక్షత అనే భావంగానే మనం ఉండాలి, మన హిందువులందరూ ఏకతాటి మీద ఉండాలనే భావంతో కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు చేశాను. ఓం.
నమస్కారం అందరికీ నమస్కారం. ఓం గం గణపతియే నమః. నిర్విఘ్నమస్తు. చక్కగా శాంతిసేన సహకార బంధు సంఘాన్ని ఏర్పాటు చేసి ఏదో ఒక అకేషనల్గా ఒక్కసారి రెండుసార్లు కాకుండా దాదాపు 25 సంవత్సరాలు, అంటే సిల్వర్ జూబ్లీ అని చెప్పాలి. ఇన్ని సంవత్సరాల పాటు ఇంత డెడికేటెడ్గా అందరికీ కూడా సర్వీసెస్, మెడికల్ సర్వీసెస్ పూర్తి స్థాయిలో అందించి ఒక గొప్ప విజయాన్ని సాధించారని చెప్పాలి. మన అనంతపూర్ నగరంలో ఒక అంటే శాంతిసేన ఒక అందరికీ కూడా ఐకాన్గా నిలిచిందని కూడా చెప్పొచ్చు. అంతేకాకుండా మన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కూడా కాపాడడంలో యువత ఎంత బాధ్యతగా ఉండాలి అని చెప్పడానికి కూడా ఈరోజు వారు చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మన అందరికీ ఉదాహరణ అని కూడా చెప్పొచ్చు. సిల్వర్ జూబ్లీ కంప్లీట్ చేసుకున్నటువంటి శాంతిసేన ఉత్సవ సమితి వాళ్లకు మా అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబో రోజుల్లో వారు చేసే ప్రతి సేవా కార్యక్రమాలకు కానివ్వండి, ఇతర కార్యక్రమాలకి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని కూడా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వాళ్ళు చేస్తున్నటువంటి ఇప్పుడు ఏదైతే తలపెట్టబోతున్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా వాళ్ళు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వినాయకుడి ఆశీస్సులు వారందరికీ కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన అనంతపూర్ నగరవాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆ గణనాథుణ్ణి మనం ఎంత ప్రతిష్టాత్మకంగా ఈ వేడుకలు చేసుకుంటున్నామో అందరూ కూడా అందరికీ సుఖ సంతోషాలని, ఆయురారోగ్యాలని, సంపదలను కూడా తెచ్చిపెట్టాలని, ఈ పండుగ సంతోషాలతో వెలుగొందాలని కూడా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తున్నాను. మీ Vasanthi Sahitya, deputy mayor, Anantapuram. Thank you.
శ్రీ శాంతిసేన రక్త సహకార బంధువు ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి 25వ వార్షికోత్సవాన్ని, వినాయక చవితి 25వ వార్షికోత్సవాన్ని పెద్దలు ముఖ్య అతిథులు శ్రీపాద వేణు అన్న గారు, మరి అదేవిధంగా కాయగుల వెంకటేష్ గారు, శ్రావంతి గారు, మరి వీరంతా వచ్చి పవన్ మా ప్రెసిడెంట్, మా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈరోజు మేమంతా కూడా కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వినాయక చవితి ఉత్సవాన్ని ఏ విధంగా అయితే మేము 25 సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుపుకుంటున్నామో, రాబోయే రోజుల్లో కూడా మా శాంతిసేన వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ గారి సహకారంతో, మరి పెద్దల సహకారంతో మరి మేమంతా కూడా మరి దీన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా అధ్యక్షులు గారు చెప్పినట్లు మేమంతా కూడా ఆయన తర్వాత మేము దీన్ని కొనసాగిస్తాము. మరి ఖచ్చితంగా కూడా ఈ ట్రస్ట్ని మరి ప్రజలంతా కూడా సేవను ఉపయోగించుంటారని చెప్పి ఈ జై వినాయక, జై జై వినాయక.
అనంతపురం పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు శాంతిసేన వినాయక సేవా సమితి హౌసింగ్ బోర్డు వారు వినాయక స్వామిని ప్రతిష్ఠించుకుంటూ రాబోయే వినాయక చవితి పండగకు సంబంధించి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకోవడం ఒక గొప్ప విషయం. ముఖ్యంగా శాంతిసేన వ్యవస్థాపకులు పవన్ కుమార్ గారు నాకు చాలా రోజులుగా పరిచయం లేకపోయినప్పటికీ కానీ ఆయన పేరైతే బాగా ప్రసిద్ధి అనంతపూర్ పట్టణంలో. వారు చేస్తున్న సేవ ఏదైతే ఉందో రక్తదానము, ఇతర అవయవాలకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలు ఏదైతే చేయడం అనేది ఉందో ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. Because డబ్బులు ఎక్కడైనా దొరకచ్చు, డబ్బులు ఎవరైనా ఇవ్వచ్చు, కానీ రక్తము అవయవాలు దొరకడము, టైంకు దొరకడం అనేది చాలా గొప్ప విషయము. వాటిని ఒక వ్యక్తికి అందించినప్పుడు ఆ వ్యక్తి ప్రాణం నిలబడితే ఆ జీవితం నిలబెట్టిన కుటుంబానికి డబ్బు పరంగా ఎంత సహాయం చేసినప్పటికీ ఆ గొప్పతనం తెలియదు, కానీ ఆ వ్యక్తిని, ఆ కుటుంబానికి అవసరమైన వ్యక్తిని నిలబెట్టినప్పుడు ఆ కుటుంబానికి ఒక గొప్ప సేవ చేసినట్టు అవుతుంది. సో ఈ అవయవదానము, రక్తదానం అనేది మన సమాజంలో చాలా గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమాన్ని 25 సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా కొనసాగించుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఈ శాంతిసేన పంచుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఇట్లాంటి కార్యక్రమాలకు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మద్దతు అందించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమాలకు మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున సోదర సభ్యులు ఎప్పుడైనా కోరినా మేము కూడా మా వంతు సహకారాన్ని అందించడానికి, ఈ కార్యక్రమాల్లో పంచుకోవడానికి మాకు అవకాశం కల్పించిన అందరికీ సోదర సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్లు ఈ కార్యక్రమంలో దేవదేవుళ్ళు, ముక్కోటి దేవతలు అందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు ప్రజావానికి అందరికీ అందించాలని చెప్పేసి కోరుకుంటూ నమస్తే.